ఏలూరు జిల్లా దెందులూరులో జరుగుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సభకు బయలుదేరిన నర్సాపురం శాసనసభ్యులు ప్రభుత్వ చీఫ్ ముదునూరి ప్రసాద్ రాజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సిద్ధం. ఏలూరులో జరిగేటువంటి సిద్ధం బహిరంగ సభకు నర్సాపురం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ పార్టీ ప్రజాప్రతినిధులు, అలాగే వాలంటీర్లు, గృహసారథులు, సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్స్ అందరం కూడా ఈ సభకు తరలి వెళ్తూ ఉన్నాం. ఈ 4.5 సంవత్సరాల పరిపాలన మళ్ళీ ఎన్నికలకి కేడరు, నాయకులు అందరూ సిద్ధంగా ఉన్నామని సంఘీభావంగా నర్సాపురం నియోజకవర్గం నుంచి ప్రజలందరూ బయలుదేరి వెళ్తూ ఉన్నాం, ప్రతినిధులందరూ బయలుదేరి వెళ్తూ ఉన్నాం. ఈ సభను విజయవంతం చేస్తూ ఉన్నాం. జగన్ గారు ఇచ్చేటువంటి అమూల్యమైనటువంటి సందేశం, దిశానిర్దేశం రేపు మా నియోజకవర్గంలో కూడా మేము కూడా సంసిద్ధంగా ఉన్నామని, ఎన్నికలు సిద్ధంగా ఉన్నామని తెలియజేయటానికి మేమందరం కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతూ ఉన్నాం.